నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి ప్రసంగిని గూర్చి, ప్రసంగి గ్రంథకర్తను గూర్చి ఇదివరకు కూడా క్రితం చెప్పి ఉన్నాను. కానీ ప్రసంగి గ్రంథకర్త తన పరిశోధన ఏంటంటే, ఈ భూమి మీద ఏమేమి జరుగుతున్నవి, అవన్నీ ఎలాంటివి, వాటన్నింటినీ ఏం చేయాలి అని, ఆఖరికి మనం ఇవన్నీ పట్టుకుని వెళ్తామా లేదా, ఇవన్నీ కూడా పరిశోధించాడు కదా, పరిశీలించాడు ఇవన్నీ కూడా భూమి మీద ఏం జరుగుతున్నామని. మరి ఈ మానవ జీవితం అశాశ్వతమని తెలుసుకున్నాడు. మానవ జీవితం అశాశ్వతము అయినదని తెలుసుకున్నాడు. తర్వాత అట్లాగే మరియు పరస్పర విరుద్ధమైనదని భావించాడు. పరస్పర విరుద్ధమైనదని కూడా ఆయన భావించాడు. మరి అది వివరింప శక్యము కానీ అన్యాయంతోనూ వైరాశ్యంతోనూ నిండి ఉంది గనుక వ్యర్థము అని క్లుప్తీకరించిన తత్వజ్ఞాని ఎవరు? ప్రసంగి. ఏమనుకున్నాడు ఆయన? ఈయన మహా మంచి తత్వజ్ఞాని. ఈయన తలంపులు, ఈయన తలంపులన్నీ ఏంటంటే, మరి ఏమనుకున్నాడు ఆయన? వైరాశ్యంతో కూడింది, తర్వాత వివరింప శక్యం కానివి, అన్యాయంతోనూ వైరాశ్యంతోనూ నిండి ఉన్నాయి కనుక వ్యర్థము వ్యర్థము అని రాయడం జరిగింది ఆయన ప్రసంగి గ్రంథకర్త. తర్వాత క్లుప్తీకరించాడు ఆ విధంగా తత్వజ్ఞాని తలంపులు ప్రసంగి గ్రంథం చూడండి ఏమంటాడు, అన్నిటితో నిండి ఉంది కనుక వ్యర్థము అని క్లుప్తీకరించినటువంటి తత్వజ్ఞాని తలంపులు ప్రసంగి గ్రంథం. తత్వజ్ఞాని అయినటువంటి ప్రసంగి గ్రంథం ఏంటి? అన్నీ వ్యర్థము వ్యర్థము వ్యర్థమని ఆయన తలంచడం జరిగింది. అయితే ఈ ప్రసంగి గ్రంథకర్త, ఈ రచయిత, ఇతను ఒక రచయిత, ఇతని రచనల్లో తలంపులలో పరస్పర భావం ఏమనుందంటే వ్యాకులత కనిపిస్తున్నది. వ్యాకులత, అంతా వ్యర్థమే, అంతా శూన్యమే, ఏది పట్టుకొని పోలేము కదా, ఈ విధంగా అంతా వ్యాకులతే కనిపిస్తుంది అని అయినప్పటికీ అతను అంటున్నాడు, మనుషులు భూమి మీద కష్టపడి పనిచేయాలని, దేవుడిచ్చిన వాటిని సమృద్ధిగా అనుభవించాలని చెప్తున్నాడు. ఒకటి చెప్తున్నాడు ఆయన, ఏమన్నాడు? మనుషులు భూమి మీద కష్టపడి పనిచేయాలి, దేవుడిచ్చిన వాటిని అన్నింటినీ కూడా సమృద్ధిగా అనుభవించాలి అని చెప్తున్నాడు. వాటిల్లో కూడా కొన్ని కట్టడలు ఉన్నాయి, అనుభవించండి కానీ చెడ్డ పనుల జోలికి వెళ్ళకండి, చెడు క్రియలు చేయకండి అన్నాడు కదా. అదేవిధంగా ఈ భూమి మీద నుంచి మనం ఏది ఆశించినా, ఎంత చేసినా, ఎంత కష్టపడినా అంతా శూన్యమే, వ్యర్థమే వ్యర్థమే, అవేవి మన వెంట రావు అని ఆయన ఖండితంగా నిష్కర్షగా చెప్పాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఆయన మాటలు ఎంతో స్వచ్ఛత ఉన్నది. ఆయన ఎంత పరిశీలన చేశాడండి భూమిని, ఎంత పరిశోధించి తెలుసుకున్నాడండి, ఎంత రీసెర్చ్ మైండ్ అండి అయింది. కాబట్టి ఆయన కూడా అన్నాడు, నా ప్రాణాన్ని సుఖపెడతాను, నేను కూడా తాగుతాను, బాగా తింటాను, అన్ని వెండి బంగారాలు అన్నీ సంపాదించేసుకుంటా, ఈ భూమి మీద ఎంత సుఖపడాలో అంత సుఖపడాలి. ఎంతోమందిని ఉపపత్నులను పెట్టుకున్నాడు, అన్నింటినీ అనుభవించాడు. కానీ శూన్యము, వ్యర్థము వ్యర్థము, వాటి అన్నింటిలో.